డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, జీవితాంతం మందులు వాడాల్సిన అవసరం లేకుండా మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహానికి రావాలి. ఈ నెల అంటే జూలై 19వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు మేము 26వ ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహాన్ని కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటిదాకా 25 ఫ్రీ రెసిడెన్షియల్ హెల్త్ వర్క్షాప్స్లో 7 రోజుల పాటు ఎంతో మంది పార్టిసిపెంట్స్ ఆయుర్వేద సూత్రాలు అంటే యూనివర్సల్ హెల్త్ ప్రిన్సిపల్స్ని జీవితంలో ఎలా అప్లై చేస్తే ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారో, మందుల కోసం కానీ డాక్టర్ల కోసం కానీ డబ్బులు ఖర్చు పెట్టకుండా పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలుగుతారో, ఆ జ్ఞానాన్ని ఎలా ఆచరించాలి జీవితంలో అది 7 రోజుల్లో నేర్చుకుంటారనమాట. కేవలం థియరీ వినడం కాకుండా ప్రాక్టికల్స్ చేస్తామన్నమాట. అలాగే యోగా విద్యలో నేర్పించేటువంటి ప్రాణాయామాలు, ఆసనాలు అడ్వాన్స్డ్ లెవెల్లో చేయడమే కాకుండా శంఖ ప్రక్షాళన, జలనేతి, సూత్రనేతి, వస్త్రధౌతి లాంటి క్రియలు కూడా చేయడము. దాంతోపాటు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే గృహ వైద్యం ఎట్లా చేసుకుని డాక్టర్ల దగ్గరికి పరిగెట్టాల్సిన అవసరం లేకుండా ఎట్లా చిన్న చిన్న సమస్యల్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో ఏ కెమికల్స్ లేకుండా టూత్ పౌడర్ దగ్గర నుండి bathing powder, hair wash powder, floor cleaning liquid, toilet cleaning liquid, dish wash, అలాగే బట్టలు ఉతికేటువంటి లిక్విడ్స్, ఇవన్నీ కూడా కెమికల్స్ లేకుండా నేచర్లో దొరికేటువంటి వస్తువులతో ఎట్లా తయారు చేసుకోవాలి, సంస్కృతం మాట్లాడడం నేర్చుకోవడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి యాక్టివిటీస్ 7 రోజుల పాటు మీ అందరి చేత చేయిస్తాం. అయితే ఇది 7 రోజుల్లో ఆపేయకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు కంటిన్యూస్గా ఈ ప్రాక్టీసెస్ అన్ని చేస్తూ పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందడం కోసం మీకు ఒక అద్భుతమైన ప్రణాళికనిచ్చి ఒక టూల్ ఇస్తాం, హెల్త్ ట్రాకర్ అని. అలాగే ఈ టూల్ మీరు సరిగ్గా వాడుతున్నారా లేదా అని చూసేటువంటి ఒక హెల్త్ కోచ్ని కూడా అప్పచెప్తామన్నమాట. ఇలా మీ హ్యాండ్ హోల్డింగ్ చేసి చేయి పట్టుకుని పరిపూర్ణ ఆరోగ్య దిశ వైపు మిమ్మల్ని తీసుకెళ్ళి మీ ద్వారా ఒక స్వస్థ సమాజాన్ని నిర్మించాలనేటువంటి అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి ధ్యేయంతో మేము చేస్తున్నటువంటి ఈ మహోన్నత యజ్ఞంలో మీ అందరూ పాల్గొవాలని, ఈ 26వ ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహానికి మీ అందరూ రావాలని స్వాగతిస్తున్నాము. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, లింక్ క్లిక్ చేసి చక్కగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.